హాయ్ అండి. ఎగ్ దోస. ఎగ్ దోశకి ఫస్ట్ పెంక పెట్టుకొని పెంక కొంచెం హీట్ అయ్యాక మన దోశని వేసుకోవాలి. మంచిగా రౌండ్ షేప్లో తిప్పుకున్నాక అది ఈ దోశ కొంచెం మంచిగా అయినాక మనం ఇది ఎగ్ 2 ఎగ్గులు తీసుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకొని మనం ఈ దోశ పైన వేసుకోవాలి. సైడ్కి కొంచెం నూనె వేసి కొంచెం సైడ్ కాలాక తిప్పుకోవాలి, మంచిగా ఉంటుంది. తర్వాత ఇంకో సైడ్ తిప్పేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఇది ఎగ్ దోశ రెడీ అయిపోయింది. తర్వాత ఇంకొక దోశ చూపిస్తాను. దీనికి కూడా మన దోశలాగే వేసుకొని 2 స్పూన్ల దోశ పిండి తీసుకొని మంచిగా రౌండ్గా తిప్పుకున్నాక తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని దీనిపైన పోయాలి. ఇది మొత్తం మంచిగా పోసాక మేము ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్న గోంగూర పచ్చడి దీనిపైన పెట్టాలి. ఎగ్ గోంగూర దోశ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. టేస్ట్ అయితే ఇదైతే నాకైతే మంచిగా అనిపించింది. కొంచెం ఫ్రై అయ్యాక సైడ్ నుంచి కొంచెం నూనె వేసుకోవాలి. తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుంటే ఇక్కడ ఒక 2 మినిట్స్ కొంచెం కాలాక ఇంకో సైడ్. ఓకే, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకు ఈ ఎగ్ దోశ కంటే ఎగ్ గోంగూర దోశ చాలా బాగుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. Thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you.